ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, గాయత్రీ పరంబికాయ నమః, శ్రీమాత్రే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. ఓం సప్తఋషి దేవతాయే నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నమః శివాయ, శివాయ గురువే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ శరణం మమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాల భాగంగా గోచార చక్రవశాత్తు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనమంతా కూడా చూసుకుంటే జనవరి మాస ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నెలలో అంతా కూడా ఈ యొక్క నవగ్రహాలంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా 15వ తారీఖు రోజున సంభవిస్తుంది. ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన రవి భగవానుడు అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నాడు అనేది తెలుగుదం చెప్తుంది. ప్రధానంగా సంపూర్ణ ఫలితాలంతా కూడా జనవరి నెలలో అంతా కూడా కుబేర యోగం సిద్ధించడానికి, ధనయోగాలు సిద్ధించడానికి, ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు రాజయోగాలు సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి, ఏ గ్రహాలకంతా కూడా శాంతి చేసుకుంటే కనుక విపరీత రాజయోగము ధనప్రాప్తి కలుగుతుంది అనేది మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. వీడియో అంతా కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తద్వారా మీరంతా కూడా మీకు అదృష్టయోగం కలిసి రావడానికి, ఆకస్మిక ధనలాభము, ధనయోగాలు, కుబేర యోగము, రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ధనప్రాప్తి కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా జనవరి 15వ తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేసి సంచారం చేస్తుంటారు. తద్వారా అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పుణ్య ఫలితాలంతా కూడా చేయాలి, ఎటువంటి దానాది కార్యక్రమాలు చేయాలి, ఏ మంత్రాన్ని మంత్ర జపాన్ని ఆచరిస్తే కనుక, ఈ యొక్క ఏ దేవతను ఆరాధిస్తే కనుక మీకంతా కూడా ధనయోగం సిద్ధిస్తుంది, ఎటువంటి పరిష్కారాలు చేయాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే నాడీ జ్యోతిష ప్రకారంగా అంతా కూడా గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే, ప్రశ్నారూఢ లగ్న ప్రకారంగా అంతా కూడా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహ దేవతలంతా కూడా ఇవ్వబోతున్నారు అనేది సంపూర్ణంగా విశ్లేషించడం జరుగుతుంది. కుంభరాశి జాతకులకి 2026 జనవరి నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ధన ప్రాప్తి కలుగుతుంది, ధనయోగాలు సిద్ధించడానికి, రాజయోగం కలిసి రావడానికి ఏ గ్రహానికంతా కూడా పూజ చేసుకుంటే కనుక మీరు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది.
ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి జాతకులు ఏనాటి శని ప్రభావంలో ఉన్నారు కావున భయపడాల్సిన పని ఏమీ లేదు. శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడు, రాజయోగ కారకుడు కావున కర్మఫలదాత శనీశ్వరుడు అంతా కూడా యోగకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన ధనప్రాప్తి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి అంతా కూడా ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా పంచమ స్థానంలో మారి మీకంతా కూడా రాజయోగ కారణమవుతుంది. వివాహం కాని వాళ్ళకి వివాహ యోగం సిద్ధించడానికి, ధనప్రాప్తి కలగడానికి, స్థాన చలనం కలగడానికి, గృహయోగం కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి జన్మజాతకంలో బృహస్పతి, అంగారకుడు, శుక్రుడు యోగకరంగా ఉంటే గృహయోగం కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా అంగారకుడు అంతా కూడా ఇక్కడ ఉచ్చస్థానాన్ని పొందుతున్నాడు. జనవరి నెలలో విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. భూ సంపద, ధనయోగము, గృహప్రాప్తి కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. అంగారకుడు ప్రీతికరంగా కందులు దానం చేసుకోవడం వల్ల, దానిమ్మ పళ్ళని, ఎర్రటి వస్త్రాన్ని అంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. జనవరి నెలలో విశేషంగా రవి భగవానుడు అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేస్తున్నారు. జనవరి 15వ తారీఖు రోజున మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా పితృదేవత ఆరాధన, కులదేవత ఆరాధన, మహాలక్ష్మీదేవి ఆరాధన అంతా కూడా చేస్తూ ఉండాలి. ఎవరైతే కులదేవత ఆరాధన ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారో మకర సంక్రాంతి వేళల్లో విశేషంగా ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. పితృదేవతలకంతా కూడా శ్రాద్ధ కర్మలు చేసుకోవడం మరియు ఇక్కడ చూసుకుంటే తిలతర్పణాలు చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. జపము హోమాది కార్యక్రమాల్లో భాగంగా శనీశ్వరుడికి, అంగారకుడికి, బృహస్పతికి, శుక్రుడికి, రాహువుకి, సూర్య భగవానుడికంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. విశేషమైన ధనప్రాప్తి, వ్యాపారంలో మార్పులు సిద్ధించడానికి, వ్యాపారంలో ప్రమోషన్స్ కోసం అంతా కూడా ఎవరైతే గనక మీరు వ్యాపారం విస్తరణం చేస్తామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు, వ్యాపారం అంతా కూడా ఎక్స్పాండ్ చేసుకోవడానికి కూడా మంచి వ్యాపారంలో విశేషమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం సిద్ధించడానికి మహాలక్ష్మీదేవికి తామర పూలతోటి, మల్లె పూలతోటి, ఈ యొక్క తులసి దళాలతోటి విశేషమైన రచన పూజా విధానం శ్రీసూక్త విధానంగా చేసుకోవడం వల్ల ఎవరైతే ప్రతినిత్యం కూడా శ్రీసూక్త పారాయణం అంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో చేస్తూ ఉంటారో విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. నేను చేసే విశేషమైన హోమాది కార్యక్రమాల్లో పాల్గొనండి, తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రధానంగా కార్తవీర్యార్జున శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రీ సూక్త విధానంగా కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, మహాలక్ష్మి మూలమంత్ర సహితంగా, కుబేర మూలమంత్ర సహితంగా సంపుటితంగా యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, రాజ్య ప్రాప్తి కలుగుతుంది. మీకంతా కూడా రాజ్యలక్ష్మి సిద్ధించడానికి రాజశ్యామల యజ్ఞాతికతలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తితోటి ఆకస్మిక లాభం సిద్ధించడానికి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.
2026 జనవరి మాస ఫలితాల్లో భాగంగా జనవరి నెలలో విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక పుణ్యోగం సిద్ధిస్తుంది. మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా విశేషంగా జనవరి 15వ తారీఖు రోజున రవి అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషంగా ధనప్రాప్తి లభించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో అంతా కూడా క్లుప్తంగా చెప్పడం జరిగింది. విశేషంగా మీరంతా కూడా పితృదేవతారాధన ప్రధానంగా ఆచరించి ఉండాలి. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు సంక్రాంతి రోజున మీకంతా కూడా ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది, కులదేవత అనుగ్రహం కలుగుతుంది. పితృదేవత అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా మీరు ఇక్కడ సంక్రాంతి వేళల్లో ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం, శ్రాద్ధకర్మలు ఆచరించడం కానీ, తిలతర్పణాలు చేసుకోవడం కానీ మీ ఆచారాన్ని బట్టి చేసుకుంటూ ఉండడం వల్ల స్వయంపాక దానం ఇచ్చుకున్నా కానీ పితృదేవతల ప్రీతికరంగా స్వయంపాకం దానం ఇచ్చుకుంటే పితృదేవతలకంతా కూడా సద్గతి ప్రాప్తి కలుగుతుంది, అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది, రాజయోగం సిద్ధిస్తుంది, ధన ప్రాప్తి కలుగుతుంది. అదృష్టం కలిసి రావడానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క కులదేవత ఆరాధనతోటి ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ప్రతినిత్యం కూడా ధాన్యలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం 2-3 పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి. విశేషంగా ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక గోమాత పూజ అంతా కూడా భోగి పండగ రోజున మరియు సంక్రాంతి రోజున గోమాత పూజ విశేషంగా చేస్తూ ఉంటారు. శతసహస్ర అశ్వమేధ యాగం చేసుకున్న ఫలితం కలుగుతుంది. గోదానం అంతా కూడా 1000 గోవులు దానం చేసుకున్న ఫలితం అంతా కూడా గోమాతకు పూజ చేయడం వల్ల లభిస్తూ ఉంటుంది. విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అన్నదాతకి సత్కారం చేస్తూ ఉండాలి. ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా అన్నదాతకి ఎవరైతే సత్కారం చేస్తూ ఉంటారో బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. అన్నదాతకి ఎవరైతే కనుక ధన సహాయం చేస్తూ ఉంటారో మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అన్నదాతకంతా కూడా సహకారం చేయండి, తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది, రాబడి పెరుగుతుంది, మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు మరియు రాజశ్యామల యజ్ఞాధికరతలు మరియు బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఎవరైతే విశేషంగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం సిద్ధిస్తుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క జన్మజాతకంలో ఉండే గ్రహదోషాలకంతా కూడా నివారణ చేసుకోవడానికి మా యొక్క ఫోన్ నంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి మీకంతా కూడా పరిష్కారం చేసి దత్తనాడి ప్రకారంగా గోచార చక్రవశాత్తు మీకంతా కూడా చూసుకొని ప్రశ్నారూఢ జాతకంగా చూసుకొని ప్రశ్నారూఢ జాతకంగా మీకంతా కూడా లగ్నవశాత్తు అంతా కూడా చూసుకొని మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. వేదిక జ్యోతిషం అంతా కూడా అందిస్తున్నాం. మీరంతా కూడా విశేషంగా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి. అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. దత్తనాడి ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది.
విశేషంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా పారాయణ చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. అందరూ కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా, దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా మీ గృహంలో అంతా కూడా ప్రతిరోజు కూడా ఆవునేయితో దీపారాధన పెట్టడానికి ఆస్కారం చేయండి. ఎవరైతే కనుక ఆవునేయితో దీపారాధన ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారో అదృష్టం కలిసి వస్తుంది, విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.